నమస్తే, welcome to TV4 Telugu news. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా టీఎన్జీఓస్ యూనియన్ ఆధ్వర్యంలో టీఎన్జీఓస్ ఆఫీస్ ని జాతీయ జెండా ధ్వజారోహణ నిర్వహించి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు గుంటుపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైనదని, ప్రపంచ దేశాల్లో భారతదేశానికి గొప్ప ప్రజాస్వామ్య దేశంగా పేరు తీసుకువచ్చిందని, ఎందరో స్వాతంత్ర పోరాట యోధుల త్యాగ ఫలితమే మనం ఈరోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ జీవితమని, దాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. సంఘ కార్యదర్శి బుల్లెట్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఉద్యోగులు హక్కులతో పాటు విధులు బాధ్యతతో నిర్వహించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందడంలో ఉద్యోగుల పాత్ర ముఖ్యమైనదని అన్నారు. కార్యక్రమంలో ఖమ్మం జిల్లా టీఎన్జీఓస్ యూనియన్ అధ్యక్షుడు గుంటుపల్లి శ్రీనివాసరావు, కార్యదర్శి కొనిదన శ్రీనివాస్, సహాధ్యక్షులు Komaragiri Durgaprasad, RS Jaipal Vijay Kumar, Ayush Prakash, vice president Erra Ramesh, Sridhar Singh, Karan Singh, joint జీతా సెక్రటరీలు Talluri Srikanth, Basa Chandrasekhar, Eluri Harikrishna, Konar joint secretary women Seelam Radhikareddy, organising secretary Peddineni Radhakrishna, publicity secretary Erramala Srinivas, Aslam Ravichandra, Syed Rahim, Khammam నగర శాఖ కమిటీ అధ్యక్షులు Ramana Yadav, Shankar, Veeresh, Mukhit, Manmadharao, dietitian Mary, Eshwar, Rajakumar, Vijay Kumar, Khammam rural unit కార్యదర్శి లింగమూర్తి, కార్యవర్గ సభ్యులు ఈవూరి రవిచంద్ర, నెల్లూరు విజయ్, రుక్మారావు, మన్మథరావు, రాజకుమార్, భరత్ రెడ్డి, వెంకట్రావు, రామారావు, రమేష్, సునీల్ నాయక్, అరుణ, సరిత, సందీప్, రామకృష్ణ, రమేష్, శ్రీనివాస్, నాగేశ్వరరావు, సరేష్, రమేష్, రాజలింగం, నర్సయ్య, ధారావత శ్రీను, రామకృష్ణ, గోపయ్య, మౌనిక, రంగారావు, బీబు సాహెబ్, నరసింహ, అనిత, రమణి, సరిత, కవిత, అలీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఖమ్మం టీఎన్జీఓస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి జెండా వందన కార్యక్రమాన్ని చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామికమైన దేశంలో రాజ్యాంగాన్ని అమలుపరిచే బాధ్యతగా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్న పనితీరుని ఈ సందర్భాన్ని ప్రశంసిస్తూ, ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందే విధంగా ప్రతి ఒక్క ఉద్యోగి పనిచేయాలని, అదేవిధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రతి ఒక్క దిశానిర్దేశాన్ని పాటిస్తూ ఒక బాధ్యతాయుతమైన పౌరునిగా, సంఘాన్ని నడుపుతున్న పౌరులుగా మీరందరూ మంచి ఉద్యోగస్తులుగా మంచి చేసే విధంగా నడుచుకుంటారని కోరుకుంటూ, జిల్లా అధ్యక్షుడిగా నా బాధ్యతలు నేను నిర్వర్తిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో విచ్చేసిన నా ఉద్యోగ సోదరి సోదరులందరికీ కూడా టీఎన్జిఓ ఖమ్మం జిల్లా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. భారతదేశంలో అతిపెద్ద రాజ్యాంగం, అతిపెద్ద దేశంలోనే అతిపెద్ద రాజ్యాంగమైన భారత రాజ్యాంగాన్ని ప్రభుత్వ ఉద్యోగుల, ప్రభుత్వం చేసే ఏ సంక్షేమ కార్యక్రమాన్నైనా ఆ ఫలాలను ప్రభుత్వానికి తీసుకెళ్లడంలో ప్రభుత్వ ఉద్యోగులే కీలక పాత్ర పోషిస్తారు. కాబట్టి ఆ ప్రభుత్వ ఉద్యోగులకు, ఆ సంఘానికి మేము నాయకత్వం వహిస్తున్నందుకు టీఎన్జిఓ తరఫున ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ సంక్షేమ పథకమైనా ప్రభుత్వం అమలు చేస్తూ ప్రభుత్వం ఇస్తుంది, కానీ అది క్షేత్రస్థాయిలో ప్రతి బిలో పావర్టీ లైన్ వరకు తీసుకెళ్లేది ప్రతి ప్రభుత్వ ఉద్యోగే. ఆ ఉద్యోగులకు సారథ్యం వహిస్తున్న మా టీఎన్జిఓస్ పక్షాన మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.